Ninety percent peoples వాళ్ళ ప్రాబ్లమ్స్ రిపీట్ అవడానికి గల మెయిన్ రీజన్ రెస్పాన్సిబిలిటీ తీసుకోకపోవడం. హాయ్ నమస్తే, I'm Srinivas Budde, Ho'oponopono healer. మీరు గనక మీ లైఫ్ లో ఎదురవుతున్న ఒక ప్రాబ్లం రిపీట్ అవుతుందంటే మీరు ఎప్పుడైతే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారో అప్పుడు ఆ ప్రాబ్లాన్ని మీరు బ్రేక్ చేయగలుగుతారు. అది ఏ విషయంలో అయినా కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మనీ పరంగా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు, ఒక ప్రాబ్లం రిపీట్ అవుతుందంటే ఆ బ్లాకేజెస్ మీరు మీ బాడీలో ఉన్నన్ని రోజులు ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు, మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకోనంత వరకు. మరి మీలో ఉన్న మీ సమస్యలన్నీ ఈజీగా బ్రేక్ అవ్వాలి, మీరు అనుకున్న విధంగా ఫోకస్ చేయాలంటే ప్రజెంట్ ఉన్న సమస్యలన్నిటికీ హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని యాక్షన్ తీసుకోవాలి. మరి ఈ యాక్షన్ తీసుకునే టైంలో సమ్ పీపుల్స్ ముందుకు ఈజీగా వెళ్ళగలుగుతుంటారు, సమ్ పీపుల్స్ స్ట్రక్ అవుతుండడం జరుగుతుంది. ఒకవేళ మీరు గనక స్ట్రక్ అవుతున్న ఫీలింగ్ లో గనక ఉన్నట్లయితే మరి ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి రావడానికి, ఈ ప్లేస్ నుంచి మీరు ఈ ప్లేస్కి వెళ్ళడానికి మీకు ఈ గ్యాప్ ని, బ్రిడ్జిని మీరు బిల్డ్ చేసుకోవాలి. ఆ బ్రిడ్జే మీ యొక్క హీలింగ్ స్కిల్స్. మీరు గనక ప్రజెంట్ ఉన్న బ్లాకేజెస్ ని ఈజీగా బయటకు వచ్చి అండ్ మీ యొక్క సిచ్యువేషన్స్ ఎలా ఉన్నా ఫోకస్ గా మీరు ఏదైతే అచీవ్ చేయాలో మీ నెంబర్ వన్ వర్క్ మీద మీరు ఫోకస్ చేయాలంటే మీ subconsciousmind లో ఇన్నర్ గా మీరు స్ట్రాంగ్ అవుతే అవుటర్ గా రిజల్ట్ ని చేంజ్ చేయగలుగుతారు. మరి మీరు ఇన్నర్ గా స్ట్రాంగ్ అవ్వాలంటే ఈ రోజు నుంచి ఫోకస్ చేయవలసిందల్లా వన్ హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం. గుండె మీద చేపెట్టుకోండి, నాతోని త్రీ టైమ్స్ రిపీట్ చేయండి. I take one hundred percent responsibility. నా లైఫ్ లో ఉన్న ప్రతి ఒక్కదానికి నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. నా లైఫ్ లో ఉన్న ప్రతి ఒక్కదానికి నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. ఎస్, మరొకసారి రిపీట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ రోజు నుంచి మీ లైఫ్ లో హీలింగ్ స్టార్ట్ చేయాలనుకుంటే చాట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. మన కమ్యూనిటీలో హీలింగ్ పరంగా మన పర్సనల్ క్లాసెస్ ఇవ్వడం జరుగుతుంది. ఎలా మీరు ప్రాక్టీస్ చేయాలి, ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలి, ఈవెన్ మీరు ఎలాంటి వరస్ట్ సిచ్యువేషన్ లో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నా ఈజీగా మీరు బ్యాకప్ కావచ్చు అండ్ అందులోంచి ఈజీగా బయటకు వచ్చి మీరు అనుకున్న విధంగా ఫోకస్ చేయొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, click the link below, register now.